ఆప్ అధ్యక్షులు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ అధికారులు దాడి చేసి అరెస్ట్ చేశారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అకౌంట్స్ని సీజ్ చేశారు. దీని అర్థం ఏమిటి? ఎన్ని నేరాలు చేసినా, ఎన్ని ఘోరాలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా బీజేపీ కండువా కప్పుకోవడానికి సిద్ధపడితే బారాఖూన్ మాఫ్. బీజేపీ బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్కు, మోడీ ప్రభుత్వం బ్లాక్మెయిలింగ్ ఎత్తుగడలకు లొంగితే, తలవంచడానికి సిద్ధపడితే ఎన్ని తప్పులు చేసినా వారిని పక్కన పెడతారు. మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, బీజేపీని ఎదిరిస్తే అలాంటి వాళ్ల మీద ఈడీ దాడులు చేసి, సిబిఐ దాడులు చేసి జైళ్లలో పెడతారు. చూస్తున్నాం మనం, ఇంతటిదాకా బెదిరిస్తున్నారు బెదిరిస్తున్నారు అనుకున్నాం. బెదిరింపే కాదు, మొన్న కవితను అరెస్ట్ చేశారు, ఇప్పుడు కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, అంతకుముందు మరో ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు. వీటికి హద్దులు లేవా? ఇది ఈరోజు సమస్య. అంతేకాదు, ఒకవైపు ఎన్నికల కమిషన్ ఎన్నికలు ప్రకటించింది. సరిగ్గా ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీ అకౌంట్ సీజ్ చేశారు. అంటే అర్థం ఏమిటి? కాంగ్రెస్ పార్టీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బు వాడుకునే అవకాశం లేకుండా, అంటే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కాళ్ళు చేతులు కట్టేసేటువంటి ప్లానే కదా ఇది. అంటే బీజేపీ అధికార పార్టీగా తన దగ్గర డబ్బులు పెట్టుకుంటుంది, ప్రతిపక్షం తన అకౌంట్లో ఉన్న డబ్బుల్ని కూడా వాడుకోనీయకుండా సీజ్ చేస్తారు. అంటే ప్రతిపక్షాన్ని నయానా భయానా బెదిరించి లొంగ తీసుకునే ప్రయత్నమా? అయినా లొంగకపోతే కాళ్ళు చేతులు కట్టేసి ఎన్నికలు అప్రజాస్వామికంగా నిర్వహించి గెలిచామనిపించుకోవడం కోసం ఎత్తుగడనా ఇది? ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే రాచరికమా? పచ్చ నియంతృత్వ పాలన వైపు మోడీ ప్రభుత్వం పోతా ఉంది. దేశమంతా ఎన్నికలకు సిద్ధపడతా ఉంది. ఎన్నికల కమిషన్ ఎన్నికలు ప్రకటించింది. బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న ఇండియా సమూహంలో ఉన్న పార్టీలు కాంగ్రెస్ పార్టీ కానీ ఆప్ కానీ, అంటే బీజేపీకి వ్యతిరేకంగా ఎన్నికల్లో అనేక పార్టీలు ఒక దగ్గరకు వచ్చి బీజేపీని ఎదుర్కోవడానికి, అధికారంలోకి రాకుండా చేయడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలను దెబ్బ కొట్టడం కోసం అధికార యంత్రాంగాన్ని వాడుకుంటున్నారన్నమాట. ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ అకౌంట్స్ సీజ్ చేయడం అంటే అర్థం ఏమిటి ఎన్నికల సమయంలో? మరోవైపు ప్రజల ఆదరణను చూరగొన్నటువంటి పార్టీ ఆప్. ఢిల్లీలో ఆప్ పరిపాలన ప్రజాదరణ పొందింది. అలాంటి ఆప్ నాయకత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని తీసుకుపోయి జైల్లో పెట్టడం అంటే ప్రతిపక్షాలను హెచ్చరించడమే, ఎవరు ప్రశ్నించినా ఇదే గతి పడుతుంది అని బెదిరించటమే, బ్లాక్మెయిల్ చేయటమే తప్ప మరొకటి కాదు. అంటే ప్రజాస్వామ్యం మీద చరిత్రలో ఇంతవరకు ఎప్పుడూ లేనంత దాడి, స్వతంత్ర భారతావనిలో అతిపెద్ద దాడి ప్రారంభమైంది దేశంలో ప్రజాస్వామ్యం మీద. గతంలో ఇందిరాగాంధీ ప్రవేశపెట్టిన ఎమర్జెన్సీకి అనేక రెట్లు పెద్ద ప్రమాదకరమైనటువంటి దాడి మోడీ నాయకత్వంలో ఇప్పుడు ప్రారంభమైంది. దేశ ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం కదలాల్సినటువంటి సమయం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి సమయం. కేంద్రం అహంభావపూరితమైనటువంటి నిరంకుశ పూరితమైనటువంటి ఈ పనులన్నింటినీ కూడా ఎదిరించాల్సినటువంటి సమయం, ప్రజలందరూ కదలాల్సినటువంటి సమయం.